హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఉల్లిపాయ పెసరపప్పు కూర చేసి చూపించాలనుకుంటున్నానండి. దాని తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. కళాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన తర్వాత పెద్దగా కట్ చేసిన ముక్కలు వేసుకోండి. ఒక ఆనియన్ సరిపోతుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయాలి. ఇలా తాలింపు ముందుగా పెట్టుకుంటేనే ఈ పప్పుకి చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పుతో చేసుకుంటేనే బాగుంటుంది, కందిపప్పు వాడద్దు. తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు కప్పుకి ఒక రెండున్నర కప్పులు వేసుకోండి, సరిపోతాయి. మనం కడిగి పెట్టుకున్న పప్పుని వేసేయండి. ఇది కుక్కర్లో పెట్టకూడదండి, ఇలా ఉడికితేనే త్వరగా ఉడికిపోతుంది కదా పెసరపప్పు. పెసరపప్పే బాగుంటుంది, చాలా త్వరగా ఉడికిపోతుంది. మీకు ఉడికేటప్పుడు వాటర్ సరిపోకపోతే గోరువెచ్చని వాటర్ వేసుకోండి, ఉడికిపోతుంది. తగినంత సాల్ట్ వేసి కలిపేయండి. అంతేనండి, ఈ రెసిపీ ఎంత సింపుల్గా తయారైపోయిందో కదా. నచ్చిందండి మీకు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.